మంచి విషయం మీకు అనౌన్స్మెంట్ చేస్తున్నాం. ప్రతి సంవత్సరం రైతు దినోత్సవం అని జరుపుకుంటున్నాం. ఆ రైతు దినోత్సవం ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రాల్లో జరుగుతున్నది. ఆ కార్యక్రమం అలాగే జరుగుతుంది. మనం ప్రత్యేకంగా కలియుగ దైవం ఆశీస్సులతో ప్రకృతి రైతు గోమాత ఉత్సవం అని ఈరోజే మీ ముందు ఇక్కడ నామకరణం చేస్తాం మధ్యాహ్నం. ఈ నామకరణం చేసిన తర్వాత ప్రతి సంవత్సరం ఉగాదికి ముందా వెనక అనుకోకుండా ఆ నెలలో మనం ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తాం. మన ఆంధ్ర తెలంగాణలో ఏ వ్యక్తి అయితే ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో రైతు కోసం ఈ శిక్షణలు, అవగాహన కార్యక్రమాలు, ఈ అవార్డులు ఇవ్వడం అనుమతి ఆదర్శంగా చేస్తున్నారో వాళ్ళందరినీ ఆహ్వానిస్తాం. మనందరము కలిసి ఆహ్వానిస్తాం. నేనొక్కనే కాదు, ఇది అందరినీ ప్రతి సంవత్సరం చెప్తున్నాం. ప్రకృతి రైతు గోమాత ఉత్సవం అని నామకరణం చేస్తాం. ఈరోజు రైతు దినోత్సవం అనే కార్యక్రమం ప్రతి చోట్ల జరుగుతుంది కాబట్టి ప్రముఖులందరూ రాలేకపోతున్నారు. ప్రతి చోట ఈ పండుగ మామూలుగానే ఉన్నది. కానీ మనం ప్రత్యేకంగా రైతు దినోత్సవం ఉత్సవం అంటాం. రైతు దినోత్సవం కూడా కాదు, ఉత్సవం. దినోత్సవం అంటే ఆ రోజే చేయాల్సి వస్తుంది. అందుకోసం వెంకటరమణ స్వామి ఆశీస్సులతో తప్పకుండా మీకు అందరికీ ఈ కార్యక్రమ ఉద్దేశాలు ఈ ఉగాది పెట్టాలన్నా మళ్ళా ఉగాది పెట్టాలని ఆలోచన చేస్తున్నాం. తప్పకుండా మీకు అందరికీ మెసేజ్ పంపిస్తాం. ఇప్పుడు మనకి 100 ఎకరాల్లో మన స్త్రీమాత భూమాతను కాపాడుతూ అందరి ఆరోగ్యాన్ని కాపాడే అరుణ గారు ఒక 5 నిమిషాల్లో పరిచయం చేసుకోండి. సన్మాన కార్యక్రమం ఉంది. ఈరోజు మీరు 5 నిమిషాలు మాట్లాడితే 5 గంటలు మాట్లాడాలి మీరు జిల్లాలమ్మ. ఆ అవకాశం మీరే తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఒకప్పుడు 5 సంవత్సరాలు పాలేకర్ గారి మీటింగుల్లో ఇట్లా మీ మాదిరి వచ్చి కూర్చొని నేను నేర్చుకున్నవన్నీ 5 సంవత్సరాలు. ఈరోజు ఈ స్టేజ్కు ఈ స్థాయికి వచ్చినారంటే కారణం మనం చేస్తున్న కృషి, మన పట్టుదల. ఆ విధంగా మీరందరూ ఈ స్టేజ్ మీదకి వచ్చి ఈ స్థాయికి వచ్చి మీరు మాట్లాడాలి. ఇక్కడ 5 నిమిషాలు ఇచ్చినారు, 10 నిమిషాలు ఇచ్చినారు, లేదు మాకే రెండే రెండు నిమిషాలు ఇచ్చారు. ఆ రోజు నేను మాట్లాడింటది ఒకటే నినాదం. పాలేకర్ గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా ఒకటే నినాదంతో మాట్లాడతా. ఆంధ్రప్రదేశ్ని ఆవుల ప్రదేశం చేసి, ఆరోగ్య ప్రదేశం చేసి, ఆదాయ ప్రదేశం చేసి, ఆదర్శ ప్రదేశం చేసి, ఆచరణ ప్రదేశం చేసి, అద్భుతంగా ఆవుతో అష్టైశ్వర్యాలు ఇలాంటి డైలాగ్ కొట్టి ఈరోజు 15 సంవత్సరాల తర్వాత రైతే రాజు నాగరాజు అని నిరూపించుకుంటున్నా. ఈ ఘనత ప్రకృతి నాకు ఇచ్చిన వరం. ఏదో సన్యాసి అయిపోదాం అనుకోండి నేను, కానీ ప్రపంచానికే సన్యాసి కావద్దు, సంసారాల్ని, సమాజాన్ని, ప్రకృతి జీవరాశుల్ని కాపాడేది మళ్ళా నాకు ఇచ్చినందుకు ఈ అవకాశం. నిజంగా ఇంతమంది దర్శనం ఈ ప్రకృతి నాకు ఇచ్చినందుకు. అలాంటి వ్యక్తులు ఇక్కడున్న మీరెందరో మహానుభావులు. ఎవరు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దండి. రైతు రాజు అనేది కాదు, దేశానికి వెన్నెముక అనేది కాదు, ఎన్నో all in one A to Z నిరూపిస్తాం, మీతోనే చేపిస్తాం.
ఎవరిని వదలం, నిద్రపోనివ్వం. అవునా? సిద్ధంగా ఉండండి. నిజంగా చెప్తున్న వ్యవసాయం ఇది ప్రకృతి ఇచ్చిన వరం మనకి, ఇది ప్రకృతి ఇచ్చిన మీకు అనుమతి, ఇది అవకాశం, పోగొట్టుకోద్దండి దయచేసి. మా భార్య ఇట్లా నింది, మా పిల్లలు ఇట్లా అన్నారు, మాకు డబ్బు దండిగా ఉంది. ఈ దండిగా డబ్బు ఉన్న వాళ్ళందరినీ మొన్న నేను ఆహ్వానించాలని చెప్తే నాకు వెన్ను నొప్పి ఉంది, నాకు తలనొప్పి ఉంది, నాకు ఈ తలకాయ చెడిపోయింది అని అంటున్నారు. ఎందుకు చెడిపోయింది? వాళ్ళు కూడా విషం తిని తలకాయలు చెడబెట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టకూడదని చూస్తే వెన్ను నొప్పింది, హైదరాబాద్ నుంచి రాలేను, తలకాయలో ఏదో ఉంది రాలేను, ఈ విధంగా చెప్తున్నారు వాళ్ళు. ఎందుకు వచ్చినాయి అవి? విషతుల్యమైన ఆహారం. విషం ఎవరిని వదలదు. నిప్పు ఎవరు ముట్టుకున్నా కాలుతుంది, విషం ఎవరు తిన్నా కాలుస్తుంది. కాబట్టి నీవు వెనుకడుగు వేసినావు అనుకో, నేను కూడా వెనుకడుగు వేయాలని చూశాను. ఆ ఒత్తిడి ఒక్కనే చేయలేను. దీనికి ఉన్నాయి సహనం ఉండాలా, సహకారం ఉండాలా, ఇంకేముండాలా, సంపూర్ణంగా తెలుసుకోవాలా. ఆ సంపూర్ణంగా తెలుసుకోవడానికే సహనంతో, సహకారం లేకపోయినా కూడా ఒంటరిగా వీళ్ళందరికీ తెలుసు, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, ఒక ఎకరాలో బెండకాయలు పీకుతున్నా ఇప్పుడు కూడా కూలోళ్ళు రాకపోతే, ఒక ఎకరాలో టమోటాలు ఒక లేడీని పిలుచుకొని పీకుతున్నా. ఇంత కష్టం పెడుతుంది ప్రకృతి మనకి. ఎందుకు? లేబర్ సమస్య, కష్టం చేసే వాళ్ళకి ఆసక్తి లేదు, శక్తి కోల్పోయినారు. బిస్కెట్లు ఇస్తావా, టీలు ఇస్తావా, ఒక కూలింగ్ 50 రూపాయలు ఎక్కువ ఇస్తావా, డిమాండింగ్, ఇలా మైండ్ జడబెడుతున్నారు మనం. అందుకోసమే మనం చేసే దాంట్లో ఒక్కంటే ఒంటరిగా ఎకరంలో బెండకాయలు పీకుతున్నా 30 కేజీలు ఒక్కనే, అవి బలిచిపోకూడదు. ఆ బలిచిపోతే మనకు నష్టం, ఆ చెట్టులో మళ్ళీ కొడవలు తీసుకొని తుంచాల్సి వస్తుంది బెండకాయల కథ మీకు తెలుసు. ఈ విధంగా కష్టపడుతున్నాం. ఎవరి కోసం కష్టపడుతున్నాం? నా ఆరోగ్యం, నా ఆంధ్రప్రదేశ్, నా గోమాతలు, రైతే రాజు, శ్రీకృష్ణుడే నాకు ఆదర్శనం, ప్రహ్లాదుడే నాకు ఆదర్శనం. ప్రహ్లాదుడు దేవుడు ఉన్నాడని చూపించాడు కదా. మనం కూడా ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి, రాబడి, పవిత్రం, పలుకుబడి, ఫలితాలు అన్నీ చూపిస్తాం 100%. ఎవరికైనా సందేహం ఉందా? చేయి ఎత్తండి. ఆ సందేహాలతో కూడా మాట్లాడిస్తాం మళ్ళా, ఎందుకంటే మీకు ఒత్తిడి సంపూర్ణంగా తెలియదు, సహకారం లేదు, సహనం అసలే లేదు. ఈ మూడు ఉండాలి, అవునా? అందుకే కర్త గోమాత, కర్మ అన్నదాత, క్రియ పంచభూతాలు. కర్త, కర్మ, క్రియ, అదే మనం చేసుకునేది రేపు సంవత్సరం ఉగాది. కర్త అంటే గోమాత, కర్మ అంటే రైతు, క్రియ అంటే పంచభూతాలు. అందుకే పాలకు మజ్జిగ తోడు లేనిదే పెరుగవుతుందా? ఈ వ్యవసాయాన్ని నామకరణం చేసినాం. కర్త ఎవరు? గోమాత. కర్మ చేసేది ఎవరు పొలంలో? రైతు, అన్నదాత. క్రియ ఎవరు? పంచభూతాలు, పంటకు ఆధారం. ఈ మూడు కలిపిన ఉత్సవమే ప్రతి సంవత్సరం చేస్తాం. కాబట్టి అమ్మగారు 100 ఎకరాల్లో నేను ప్రతి ఒక్క బ్యాక్ టు రూట్లో వచ్చిన ప్రతి ఛానల్, ప్రతి ఒక్క వ్యక్తిని చూస్తాను నేను. వాళ్ళు ఏం చేస్తున్నారు, భవిష్యత్తులో వాళ్ళని ఎలా మనం పరిచయం చేసుకోవాలి, ఆ జిల్లాను ఆ మండలాన్ని ఎలా కాపాడాలని బ్యాక్ టు రూట్ నేను ప్రతి వీడియో చూస్తా, నేను ఎవరి వీడియోను వదలను. ఎంత పనున్నా కానీ కొంత లాంగ్ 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 చేసి 5 నిమిషాలైనా వీడియో చూస్తా. అలాంటి ఉద్దేశం నాకుంది. కాబట్టి ఈరోజు నేను అనుకోలేదు మా దర్శనం అవుతారని. కాబట్టి అందరం ఖచ్చితంగా కలుస్తాం 100%. కాబట్టి అమ్మగారు ఒక 5 నిమిషాల్లో పరిచయం చేసుకోవాలా, మీకు అందరికీ సన్మానం చేయాలా. ప్రతి జిల్లా నుంచి మీరు వచ్చిన రైతుకు ఆదర్శంగా మీరు వెన్నుదన్నుగా నిలబడి ఆ రైతును సన్మానం చేసి వెనుకడుగు వేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది. దయచేసి నిశ్శబ్దంగా వినండి, పక్క పక్కన వాళ్ళు మాట్లాడద్దండి. వాళ్ళు ఎంతో ఆసక్తిగా వింటుంటారు. మంచి విషయాలు మన మనసులో ఉంచుకోవాలి, మళ్ళీ అక్కడ ఆచరించాలి. మనసా వాచ కర్మన ఇలాంటిది నేను ఆచరించాను కాబట్టి చెప్తున్నా. ప్రతి చోట 5 సంవత్సరాలు పాలేకర్ గారు ఎంబడి తిరిగాను. 5 సంవత్సరాలు. 2011లో అప్పుడు తెలంగాణ లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్. అప్పుడే నేను ప్రమాణం చేశాను. అందుకే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రమాణం చేసి, ఎందుకంటే నా ప్రయాణం ప్రకృతి, నా ఆహారం ప్రకృతి, నా విధానం ప్రకృతి, నా ప్రాణమే ప్రకృతి. అలాంటి ప్రకృతిని వదిలేసి మనం జీవిస్తే వికృతమైపోయి వినాశనం అయిపోతున్నాం అనేది మీరందరూ ఒకసారి గ్రహించాలని ఈ విషయాన్ని మీతో ఎంతసేపు మాట్లాడాలనే చాలా విషయాలు ఉన్నాయి. ప్రతిరోజు కాన్ఫరెన్స్ ఉంటుంది. నీకు ఏ సందేహం ఉన్నా, లేదు నీ దగ్గర ఏ సందేశం ఉన్నా కూడా మనకు తెలియజేయాలి. అందరూ కలిసిమెలిసి తెలుసుకోవాలి. నేను ఒక్కనే ఈ రాష్ట్రాన్ని, జిల్లాను బాగు చేయను, అందరము కలవాలి. పంచభూతాలు పంటకి ఎట్లా కలుస్తున్నాయో అందరూ కలవాలి, అందరి ఆలోచనలు పంచుకోవాలి. ఈ విషయాన్ని గుర్తు వేసుకొని ఎక్కడ కూడా ఎవ్వరు కూడా విమర్శించుకోకూడదు, వివరించుకోవాలి. నేను కూడా వివరిస్తుంటాను ప్రతి వీడియో చూసి ఎవరినైనా కానీ విమర్శించుకోరాదు, తప్పది. ఈ సురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునాయి అన్నారా లేదా పెద్దలు? అలాంటి ఈసులు, అసూయలు, ద్వేషాలు అవన్నీ మనలో ఉండకూడదు, 100% ఉండకూడదు. ఉన్నాయనుకో అతనికే చేటు, అతనికే చేటు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి విషయాల్లో మనమంతా ముందుకెళ్ళాలి. కాబట్టి మీరందరూ మా స్థాయికి వచ్చి ఈ స్థానానికి వచ్చి మీరు కూడా మీ గ్రామాల్లో అనర్గళంగా మాట్లాడాలనేదే మా ఆశయం, మా ఉద్యమం, మా లక్ష్యం.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.